बाबू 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 सर सर बाबु कॅमेरा सर पवन कल्याण सर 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 इधरगंज सर ए इधरगंज हंगरे नबा ने गिराने आक आक ए सर क्लीन एंड सर ओके सर क्लीन एंड सर ए कैमरे दीजिए नंबर कैमरे का आदा अब शेयरिंग लेके ए बकीड वाले मन ए कैमरे का वीडियो बाबा वीडियोग्राफर स्टेप जी

నా చెకింది పక్క ఫ్రెండ్ చెప్పండి ఫోటో తీసుకునే ఉండండి చెప్పండి కళ్యాణ్ గారు

కథంతాలో తాలూకు మన సినిమాలు మాయవైన కొన్ని ఇబ్బందులు ఇవ్వేది తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు ఎవరు ముస్లిమ్స్ కాదు హిందూస్ కాదు ఎవరు ముస్లిమ్స్ కాదు క్రిస్టియన్స్ కాదు హిందువులే అందరూ వద్దును లేస్తే తాళ్ళు కట్టుకునే వాళ్ళు బొట్లు పెట్టుకునే వాళ్ళే కానీ ఒక తప్పు జరిగింది ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు వద్దును లేస్తే వాళ్ళు వీళ్ళు అపహాస్యం చేస్తూ ఉన్నారు వీళ్ళు వెటకారం చేస్తూ ఉన్నారు ఈ ఎంటైర్ ఈ విషయంలో వాళ్ళు మతం పుచ్చుకున్నారా లేదా నాకు అన్నీ తెలియదు వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు ఎవరైనా సరే మీరు మతం పుచ్చుకున్నారా లేదా నాకు తెలియదు అవన్నీ అది మీ అది మీరు అది మీద దీక్ష ప్రారంభించి మూడవ రోజు చాలా చిన్న వయసు నుంచి సనాతన ధర్మాన్ని పాటించేవాడు ఇష్టదైవం హనుమా ఆంజనేయస్వామికి ఎప్పుడు రామభక్తులు ఇప్పుడు భక్తి ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా ఇంట్లో ఇది మా స్వ స్వవిషయం అని చెప్పి ఎప్పుడు దీన్ని లోపల పెట్టుకుంటాం తప్ప లేదంటే అవసరమైన సమయాల్లో పూజా సమయాల్లో పండగల సమయాల్లో చెప్పుకుంటాం తప్ప దీనిని ఈ రకంగా చెప్పుకునే పరిస్థితిని ఎప్పుడూ మేము అలవాటు లేదు సగటు హిందువులో ఉన్న విధానమే ఎందుకంటే ఈ దేశంలో ఉన్న స విజయనగర సామ్రాజ్యం నుంచి అరబిక్ వ్యాపారులు ఇక్కడ అమ్ము గుర్రాలని అమ్ముకోవడానికి వచ్చి విజయనగర మహారాజుల గొప్పతనం ఏంటంటే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు గొప్పతనం అయిన వాళ్ళు వచ్చి అడిగింది ఏంటంటే మాకు ప్రార్థించుకోవడానికి మాకు మస్జిద్ సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తిత్వాలకు విలక్షణం అలాగే అనేక మంది సంస్థానాలు కానీ అందరూ కూడా పోర్చుగీస్ నుంచి వచ్చినా ఎవరు వచ్చినా క్రిస్టియానిటీని తీసుకొచ్చినా కానీ అందరికీ సమానంగా ఈ దేశం తీసుకుంది పార్సీలని తీసుకుంది లోపలికి జొరాస్టియన్స్ని తీసుకుంది ఏ మతం వచ్చినా లోపలికి తీసుకుంది ఇముడ్చుకుంది తప్ప ఇంకో మతాన్ని ఎప్పుడు ద్వేషించాలి కానీ ఈరోజు నేను మాట్లాడుతుంది ఈ ప్రాశ్చితం దేనికి దీక్ష నేను ఎప్పుడు మీ అందరికీ తెలుసు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఇదే దేవాలయ వ్యక్తుల్లో ఒక రాజకీయ నాయకుడు మతాల గురించి మాట్లాడాలంటే భయపడే పరిస్థితిలో ఏ మతానికి అన్యాయం జరిగినా నేనున్నానంటూ ఒక భారతీయుడిగా ముందుకు వచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం ఆరాధ్య దయం పవన్ కళ్యాణ్ గారికి దీక్ష చేస్తున్నాను హిందువులు తరఫున ఈ దీక్ష చేస్తున్నాను వారికి పాదాభివందనం మీకు అమ్మవారు సకల సౌభాగ్యాలు అన్నీ ఇచ్చారు పేదల కోసం మీరు బయటకు వచ్చినందుకు మీకు శిరస్సు మంచి పాదాభివన్నం అందిస్తారు 삼아나이가 봐주지, 시리폰, 위무지나, 지금 몰라서 자리가 아파차. 지금은 을기 아무도 없어. 안녕하세요. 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 안녕하세요.

ಏ కెಮೆರಾ ತಿಂಜ ನಮ್ಮ కెమెరా బాబɔ ಒಂದು ಸ್ಟೆಪ್ ಹಿಂಗೆ ಮಾಡ್ ನೋಡಿ ಬಾಬɔ ವಿಡಿಯೋಗ್ರಾಫರ್ಸ್ ಒಂದು ಸ್ಟೆಪ್ ಹಿಂಗೆ